ప్రజదలాడందరికీ ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ అలసిన వాణిని వరడించ మాటలు చదువుతున్నాను నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఈ చిత్తిని యోహాను స్వార్త పదిహేడో అధ్యాయం ఇరవై రెండో వచ్చిన అపస్తరుడు రాబో లోకమును గురించి లేక నూతన సృష్టిని గురించి ఫిబ్రి రెండు ఐదులో తెలియజేయుచున్నాడు దేవుని నిత్య మహిమను గూర్చి నూతన సృష్టి కనబడుచుచున్నది ఆ నూతన సృష్టిలో మరణమిక ఉండదు కన్నీరు కానీ నిట్టూర్పు కానీ ఉండదు ప్రకటన ఇరవై ఒకటి మూడు నాలుగు ఐదు వచ్చినా అచ్చట పాపం వలన కలుగు శాపము ఉండదు అది నిరంతరము నిలుచును ఈ నూతన సృష్టి దేవదూతల చేత పరిపాలించబడదు హెబ్రీ రెండు ఐదు వారు బలవంతులైన దూతలైనప్పటికీ వారు నిరంతరము దేవుని చిత్తమును కోరికను నెరవేర్చుదురు కానీ ఆ నూతన సృష్టి యేసుక్రీస్తు ప్రభువు చేత వెదకి రక్షించబడిన వారి చేత పరిపాలించబడును కీర్తన నూట మూడు ఇరవైలో యహోవ దూతలు ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన వాక్యమును నెరవేర్చు బలశూరులని చెప్పబడినది వారు ఎదురు తిరుగరు అవిధేయిత చూపరు వారు బలవంతులు ప్రకాశమానులు లూక ఇరవై నాలుగు నాలుగు వారు అసంఖ్యాకులు ప్రకటన ఐదు పదకొండు అయినప్పటికీ దేవుని మహిమతో నింపబడిన రాబో నూతన సృష్టి దూతల ద్వారా పరిపాలించబడదు పత్రిక మొదటి అధ్యాయంలో దూతలు మనకు పరిచర్య చేయు సేవకులైన ఆత్మలని చదువుతున్నాము యేసుక్రీస్తు ప్రభువు దూతలందరినీ కూర్చి వారికి రాబో నూతన సృష్టి యొక్క మహిమను గూర్చి చెప్పు దినమును గూర్చి ఊహించుము వారు నూతన సృష్టిని గురించిన మహిమ అంతయు చెప్పబడిన తరువాత ఆశ్చర్యపడుదురు రాబో నూతన సృష్టి యొక్క మహిమ అంతయు తెలిపిన తరువాత ప్రభువు వారి చేత అది పరిపాలించబడదని చెప్పును ఆయన కృప ద్వారా రక్షించబడిన మానవుని ద్వారా పరిపాలించబడునని చెప్పును యుధపత్రిక ఇరవై నాలుగో వచనం ప్రకారం ఒక దినమున మనము ఆయన ఎదుట నిర్దోషులముగా నిలవబెట్టబడుదుము అప్పుడు మనము దేవదూతలను మించిన మహిమను కలిగిన వారముగా అటువంటి ఉన్నతమైన పిలుపును ఉన్నత స్థానమును ఇచ్చుటకే ప్రభు తను తాను రిక్తునిగా చేసుకొని తన ప్రశస్త రక్తముతో మనలను కొనెను ప్రభు కోరిన ఏడల ఈ లోకంలోనికి ఆయన ఒక దూతవలే వచ్చి ఉండవచ్చును కానీ ఒక ప్రత్యేకమైన ఉద్దేశముతోనే ఆయన మనలో ఒకని వంటి వాడాయను ఎబ్రి రెండు పదహారు పదిహేడు ఆయన నలభై దినములు మానవుడు ఎదుర్కొనే శోధనల వంటి శోధనల చేత శోధింపబడుటకు అంగీకరించను మన నిమిత్తము ఆ శోధనలన్నిటినీ ఆయన జయించను కాబట్టి మనము ఎటువంటి శోధనలు ఎదుర్కొనేదేమో ఆయనకు తెలియను మనకు ఏ విధమైన బలహీనత కానీ శోధన కానీ కలిగిన ఎడల వాటిని జయించుటకు ప్రభువు మనకు సహాయం చేయును ఆయన కృప ప్రేమ పరిశుద్ధ రక్తము చేత మనము అనుదినము ఆయన స్వరూపంలోనికి మార్చబడుచున్నాము ఒక దినమున మనం ఆయనను చూచుదము ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూచుదము ఆయన మహిమా సౌందర్యములలో పాలి భాగము పొందుదము ఆ మహిమతోనే నూతన సృష్టిని పరిపాలించుదము ఇప్పుడు ఈ భూసంబంధమైన పరీక్షలు శోధనలు కష్టములు మనలను నూతన సృష్టి కొరకు సిద్ధపరచును మనము బుద్ధిహీనులమైనప్పటికీ మనలను రక్షించుటలో దేవుడు ఎంత ఉన్నతమైన ఉద్దేశమును కలిగి ఉన్నాడు ధనవంతులైన తల్లిదండ్రులు కొందరు తమ పిల్లల విషయమై ఉన్నతమైన ఉద్దేశములు కలిగి ఉందరు వారు తమ జీవితములలో ఉన్నత స్థానములు పొందవలనని తల్లిదండ్రులు ఆశించుదురు కానీ నీవు వారి చిన్న కుమారుని నీవు పెద్దవాడవైన తర్వాత ఏమి కావాలనని కోరుచున్నావని అడిగిన ఏడలా ఆ చిన్న పిల్లవాడు పోలీసు అని చెప్పును కారణమేమిటి అని అడిగిన ఎడల నేను ట్రాఫిక్ను ఆపగలుగుదును అని జవాబించును చిన్న పిల్లలుగా వారు తమ తండ్రి తమ జీవితముల విషయమై ఎంత ఉన్నతమైన ఉద్దేశము కలిగి ఉన్నాడో ఎరుగరు మనము కూడా కొన్నిసార్లు మన పరలోకపు తండ్రి మన జీవితముల విషయమై ఎంత ఉన్నత ఉద్దేశం కలిగి ఉన్నాడో ఎరుగం అందుచేత చాలామంది విశ్వాసులు ఈ భూమిపై భిక్షగానుగా జీవించదురు తమను రక్షించుటలో దేవుని ఉన్నతమైన ఉద్దేశమును గ్రహించక సిగ్గుకరమైన ఓడిపోయిన జీవితమును జీవించుదురు ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందువు మన రక్షణ విషయమై నిర్లక్ష్యముగా అలక్ష్యముగా ఉన్న ఎడల ఎంత గొప్ప నష్టమును పొందుదుము మనము జాగరూకతతో ప్రార్థనలతో పట్టుదలతో మెలకువగా ఉండవలను అందరికీ వందనాలు థ్యాంక్ యూ